రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు మహబూబాబాద్ మార్కెట్ మిర్చి ధరలు మనకు ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు మార్కెట్ అయితే చాలా స్లో అండి మహబూబాబాద్ మార్కెట్. ఇక రేట్ల పరంగా చూస్తే మీడియం పదిహేను వేలు పదహారు వేలు నుండి ఉందండి. మీడియం బెస్ట్ అయితే పదిహేడు వేలు అనుకోవాలి, పదహారు పదిహేడు వేలు మధ్యన. కొద్దిగా బెస్ట్ కంటే అంటే డీలక్స్ అంటే మనకు పద్దెనిమిది వేలు అనుకోవాలి, పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలే ఈరోజు డీలక్స్. సూపర్ డీలక్స్ వచ్చేసి పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందలు అనుకోవాలి. మొత్తం మీదనైతే ఈరోజు మార్కెట్ వచ్చేసి స్లోగానే ఉంది. ఇంకా ఈరోజు మహబూబాబాద్ మార్కెట్ ఈనాం గరిష్ట ధర వచ్చేసి మనకు ఇరవై వేల మూడు వందల రూపాయలు ఈరోజు సూపర్ డీలక్స్కు ఈనాంలో మహబూబాబాద్లో వేయడం జరిగింది. ఇంకా తాళ్ళు విషయానికి వస్తే అదే స్టడీ స్టడీగానే ఉంది. తాళ్ళు అయితే ఏడు వేలు ఏడు వేల ఐదు వందల నుండి స్టార్ట్ అయితే పదివేలు పదివేల రెండు వందలు అలా నడుస్తుంది తాలు. ఇది ఈరోజు మహబూబాబాద్ మార్కెట్ మనకు. ఇంకా సరుకు పరంగా చూస్తే అన్ని షెడ్లలో ఈరోజు మిర్చి అయితే ఫుల్గానే ఉందండి. మొత్తం మీద మహబూబాబాద్ మార్కెట్ అయితే ఈరోజు స్లోనే అనుకోవాలి.